లక్షెట్టిపేట మున్సిపాలిటీ పరిధిలోని మోదల గ్రామ శివారులో స్వయంభుగా వెలిసిన లక్ష్మీ వెంకటేశ్వర నరసింహస్వామి దేవాలయం ఆలయ నిర్మాణానికి ప్రతి ఒక్కరూ కృషి చేయాలని లక్షెట్టిపేట పట్టణ పురోహితులు, వేద పండితులు కొత్తపల్లి భరద్వాజ శర్మ అన్నారు.
మంగళవారం రోజు పౌర్ణమి సందర్భంగా శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర నరసింహస్వామి ఆలయ ఆరవ గిరి ప్రదక్షిణ ప్రదర్శన సందర్భంగా ఆయన మాట్లాడారు. ఈ సందర్భంగా గిరి ప్రదర్శనలో లక్షెట్టిపేట పట్టణ ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ఉదయం 7 గంటలకు ప్రతి నెల గిరి ప్రదర్శనలో హనుమాన్ చాలీసా బృందం పాల్గొని హనుమాన్ చాలీసా పారాయణ కార్యక్రమం నిర్వహిస్తున్నారు. పలువురు భక్త కమిటీ ఆధ్వర్యంలో ప్రత్యేక భజన కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు ఆలయ కమిటీ సభ్యులు పోడేటి శ్రీనివాస్ గౌడ్ తెలిపారు. శ్రీ లక్ష్మీ వెంకట నరసింహ ఆలయ అభివృద్ధికి, నిర్మాణానికి ప్రతి ఒక్కరూ తోడ్పడాలని, ఈ ఆలయంలో మొక్కులు తీర్చేవారికి కొంగు బంగారంలో మొక్కులు తీరుతున్నాయని తెలిపారు. ప్రతి ఒక్కరూ పాల్గొనాలని కోరారు. భజన కార్యక్రమాల అనంతరం భక్తులకు 11 గంటలకు తీర్థ ప్రసాదాలు అందజేశారు. గిరి ప్రదర్శన కార్యక్రమంలో పాల్గొన్న భక్తులకు దాత ఎల్లేటి రాజేశ్వరరెడ్డి, పద్మ కుటుంబ సభ్యులచే అన్న ప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహించారు. శాశ్వత జలప్రసాద దాత శ్రీ నరేందుల భీమన్న జలప్రసాద వితరణ అందజేశారు. ఈ కార్యక్రమంలో మహిళలు, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
అస్మాకం అనుకోండి. మీ గోత్రము, మీ పేరు, మీ భార్య పేరు. యజుర్వేదసామ వేదోక్త్యధర్వణంగిశాస్త్రవికల్పాం సమాశ్రితాయాం తు దేవపూజార్థం కర్పూరమంగళ నీరాజన దీపం సారసారం భుజగేంద్రహారం సదా వసంతం హృదయారవింద. నమస్కారాన్ని సమర్పయామి. అక్షంతలు తీసుకొని ప్రదక్షిణ చేయి. యాని కాని చ పాపాని జనమే మీరు దేవుణ్ణి తీసుకోండి. దీంతో పెద్ద ఆర్గ్యుమెంట్ అవుతున్నది కనుక మీరు ప్రతి మాసం కూడా మీరు లుంగి కట్టుకొని దేవుణ్ణి ముట్టండి, అభ్యంతరం లేదు. శ్రీనివాస్ గారు, మీరు దృష్టిలో పెట్టుకోవాలి అంతే.
కొందరు పూలు పట్టుకోండి అమ్మా, కొందరు కొబ్బరికాయలు, కొందరు ఫలాలు, మనిషికి ఒకటి. మంగళహారతి ఎవరు?
దురత నివారణ గోవింద, శిష్ట పరిపాలక గోవింద, కష్ట నివారణ గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద.
ప్రత్యక్ష దేవ పరమదయాకర గోవింద హరి గోకుల నందన గోవింద హరి గోకుల నందన
గోవింద, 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 గోవింద.
మెల్లగా నడవండి అమ్మా, మెల్లగా నడవండి.
గోవింద గోవింద గోవింద.
ఏ బండి తాళం మేము చేస్తా, బండి తాళం మేము చేస్తా.
గోవింద. మత్స్య కూర్మ గోవింద. మధుసూదన.
భజన భజన.
తత్ర సేరు విజయో
నేనే పోతుండేనా?
మరి లేకపోతే ఎవరు ముడతారు? నేనేమో మళ్ళీ వారం వారం వచ్చి వచ్చి నెలకోసారి నేనేమో
ఆయన ముందే కడిగి పెట్టాలి నువ్వు.
అడిగినా పొద్దున్న అడగలేదు.
అన్న.
చక్రం.
అంటే స్వయంగా వెలిసిందనమాట. అప్పుడు బండగా మనం మీద పెట్టింది కాకుండా అప్పుడు అది అట్లా ఏర్పడేది.
స్వామి వారి యొక్క మేను ఇది, అంటే శరీర భాగం. ఇక్కడ నుండి ఇట్లా ఇది వక్షస్థలం.
స్వామి నమః. మరి 6వ మాసం శ్రీ లక్ష్మీ వెంకట నరసింహస్వామి గిరి ప్రదక్షిణలో పాల్గొనడానికి వచ్చేసినటువంటి పుర ప్రముఖులు, భక్తులు అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి గత 6 మాసాల క్రితం ఏదైతే మనం ఇక్కడ గిరి ప్రదక్షిణ కార్యక్రమం చేపట్టామో, మరి నిత్యము ప్రతి మాస మాసము ప్రతి ఒక్క భక్తులు కూడా మరి భక్తి శ్రద్ధలతో మరి తప్పకుండా అందరూ కూడా వచ్చేసి గిరి ప్రదక్షిణ పాల్గొంటున్నారు. అయ్యగారు చెప్పినట్టుగా మరి గతంలో ఇది ఒక 200-300 సంవత్సరాల క్రితం వెలిసినటువంటి స్వయంభు దేవాలయం కాబట్టి ఆ యొక్క లక్ష్మీ వెంకట నరసింహస్వామి ఇక్కడికి వచ్చినటువంటి భక్తులందరికీ కూడా తప్పకుండా వారి కోరికలు నెరవేరుస్తాడని చెప్పేసి ఒక తృప్తి అయితే ఉంది. అందులో ఇక్కడ దాదాపు కొంతమందికి అయితే ఈ మధ్య కాలంలో నేను ఒక ఇద్దరు ముగ్గురు సంతానం లేని వాళ్ళు మొక్కుకుంటే కూడా వారికి సంతానమైనట్టుగా నిన్న మొన్ననే అయ్యగారు కూడా చెప్పాడు. దయచేసి భక్తులందరూ కూడా మరి ఆ స్వామి వారి దగ్గర అందరూ సేవ చేసుకొని మరి అందరూ కూడా వారి యొక్క కోరికలు తీర్చుకోవాలని చెప్పేసి కోరుకుంటూ అందరికీ నమస్కారం.
ఓం నమో వెంకటేశాయ. స్థానిక లక్షెట్టిపేట మోదెల గ్రామ శివారులో ఉన్నటువంటి శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర నారసింహ క్షేత్రమైనటువంటి ఈ గిరి మీద స్వయంభూగా స్వామి వెలిశారు. ఇక్కడ దేవాలయ నిర్మాణానికై పట్టణ ప్రజలందరూ కూడా, ఈ మున్సిపాలిటీలో ఉన్నటువంటి ప్రజలందరూ ఎంతో కృషి చేస్తున్నారు. ఎంతో సంకల్ప దీక్షతోని ప్రతి మాసము ఇక్కడ గిరి ప్రదక్షిణ అనేటువంటి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. మరి కోరిన వారికి కొంగు బంగారమైనటువంటి స్వామివారి యొక్క అనుగ్రహము శీఘ్రంగా అందరికీ లభిస్తుంది. ఎవరు ఏ కోరిక ఇక్కడ కోరుకున్నా వారికి నెరవేరుతుంది. అదే భక్తిగా వాళ్ళందరూ కూడా స్వామివారికి అనేకమైనటువంటి సేవాది కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. మరి ఇటు కార్యక్రమంలో దేవాలయ నిర్మాణానికి ప్రతి ఒక్క వ్యక్తి తమ వంతుగా వస్తు, ధన, శ్రమ రూపేణ స్వామివారికి సహకరించి ఆ దేవాలయాన్ని నిర్మించే వరకు కూడా దీక్షాబద్ధులై ఆ కార్యక్రమాన్ని ముందుకు తీసుకుపోవలసిందిగా అందరినీ కోరుతున్నాను. సమో లక్ష్మీ వెంకటేశ్వరాయ నమః.
ఇంటింటి హనుమాన్ చాలీసా నిత్యపారాయణం మొదలుపెట్టి డిసెంబర్కు 13 సంవత్సరాలుగా వస్తుంది. ఈరోజు 4308 రోజు సంపూర్ణమైనది. ప్రతి నెల గిరి ప్రదక్షిణలో భాగంగా ఈరోజు ప్రతిసారి ప్రతి నెలలో మాది మొదటి చాలీసా స్టార్ట్ అయిన తర్వాత ఇక్కడ కార్యక్రమాలు అనేవి ఏదో జరుగుతున్నాయి. ప్రతి నెల పౌర్ణమి గిరి ప్రదక్షిణలో భాగంగా ఇది 6వ నెల విజయవంతంగా జరిగింది హనుమాన్ చాలీసా. ఇలాంటి చాలీసా కార్యక్రమం మాకు తెలిసినంత వరకు ఈ చుట్టుపక్కల ఎక్కడ కూడా జరుగుతలేదు. మమ్మల్ని ఆదర్శంగా తీసుకొని చాలా విలేజ్లలో వారానికి ఒకసారి చేసుకుంటుండ్రు. మాకు చాలా సంతోషంగా ఉన్నది.
నడి ఒడ్డున ఉన్నటువంటి లక్ష్మీపేట ప్రాంతం భక్త సముద్రంలో మునిగిపోతున్నది. మరి ప్రతి సంవత్సరం ఇక్కడ గిరి ప్రదక్షిణలో ప్రతి నెల కూడా మా హనుమాన్ చాలీసా భక్తులందరం కూడా పాల్గొనడం జరుగుతున్నది. వారు మనల్ని ఆహ్వానించేందుకు మా చాలీసా భక్త బృందం తరఫున వారికి ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా ఈయాటికి 4308 రోజులు కుల మతాలకు అతీతంగా మరి అందరం కలిసి అన్యోన్యంగా పెద్ద చిన్న లేకుండా అందరం కలిసి ఈ ప్రోగ్రాం పాల్గొనడం జరుగుతున్నది. ఇది చాలా పవిత్రమైనది. ఎందుకంటే ఉదయం పూట 7 నుంచి 8 అంటే చాలా పవిత్రంగా ఉంటాం. కాబట్టి ఇలాంటి కార్యక్రమాలు మా స్వామి చెప్పినట్టుగా మరి అన్ని గ్రామాల్లో చేయాలని మేము కోరుకుంటున్నాం. జై హనుమాన్, జై శ్రీరామ్.